ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో గోదావరి ప్రవాహం ఎరుపెక్కింది. వరద ముంపుకు గురయ్యే లంక గ్రామాల ప్రజలను అధికారులు అలర్ట్ చేశారు. రాజమండ్రి వద్ద గోదావరి ప్రవాహంపై తాజా సమాచారం మా ప్రతినిధి సత్య అందిస్తారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా గోదావరి రంగు మారింది. వరద సూచనలకు సంకేతాలు ఇస్తున్నటువంటి గోదావరమ్మ తల్లి ప్రస్తుతం ఎరుపు రంగును సంతరించుకుంది. సాధారణంగా జూలై ఎండింగ్ నుంచి ఆగస్టు మొదటి వారంలోనే కోనసీమ సంబంధించినటువంటి లంక గ్రామాలన్నీ కూడా వరదల్లో చిక్కుకుంటాయి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం వరద నీరంతా కూడా రంగు మారినటువంటి ఒకసారి దృశ్యాలు కూడా చూడొచ్చు. సాధారణంగా వర్షాలు పడిన తర్వాత మాత్రం కొన్ని రోజులు రంగు మారినప్పటికీ మళ్ళీ కొన్ని రోజుల తర్వాత సాధారణ కలర్కి వచ్చేస్తుంది. కానీ పూర్తిగా మొత్తం ఎరుపు రంగును సంతరించుకున్నటువంటి దృశ్యాలను కూడా చూడొచ్చు. ఎగువ రాష్ట్రాల్లో అంటే పెద్ద ఎత్తున ఇతర రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో జలాశయాలు పొంగు పొర్లుతున్న నేపథ్యంలో ఆ నీరంతా కూడా జలాశయాలకు చేరుకుని అక్కడి నుంచి ఏదైతే ఈ అక్కడ పోలవరం ప్రాజెక్టు మీదుగా దిగువకు ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర ఇప్పటికే ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద దాదాపుగా 40,866 క్యూసెక్కులు మిగులు జలాలు దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ధవళేశ్వరం ఆర్మ్లోని 35 గేట్లతో పాటు ర్యాలీ ఆర్మ్లోని 10 గేట్లతో పాటు విజయేశ్వరం ఆర్మ్కు ఉన్నటువంటి 5 గేట్లను కూడా స్వల్పంగా అంటే 20 మిల్లీమీటర్ మేర మొత్తం ఆ గేట్లన్నీ కూడా ఎత్తేసినటువంటి పరిస్థితి నేపథ్యంలో ఈ పంట పొలాలకి నీరందించే క్రమంలో భాగంగా ఏదైతే పశ్చిమ డెల్టా ప్రధాన పంట కాలువలకు సంబంధించినటువంటి 4,000 క్యూసెక్ల వరద ప్రవాహం అంతా కూడా కిందకి వెళ్తుంది. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఈ ప్రవాహానికి సంబంధించి 10 అడుగుల మేర ఉన్నటువంటి పరిస్థితి. లంక గ్రామాలకు సంబంధించి ఇప్పటికే ఆయా శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు కానివచ్చు, జిల్లా స్థాయి కలెక్టర్ కూడా ఇప్పటికే ఒకవేళ వరదలు అంటే ఎగువ రాష్ట్రాల్లో ఇప్పటికే కొన్ని చోట్ల వర్షాలు, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కూడా మేఘామృతమై వాతావరణం మారిన నేపథ్యంలో వర్షాలు పడితే కనుక ఖచ్చితంగా వరద ప్రవాహం తట్టుకునే విధంగా ఉండేటువంటి ఏదైతే లంక గ్రామాలు అంటూ ఉంటాయో అవన్నీ కూడా ఫోకస్ పెట్టారు అధికారులు. ప్రస్తుతం ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ఈ గోదావరి అంతా కూడా పూర్తిగా ఎరుపు రంగును సంతరించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే లంక గ్రామాలకు సంబంధించి అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. వరద సూచనలకు సంకేతాలు అయితే కనపడుతున్నాయి. కెమెరా శ్రీరామ్తో కలిసి సత్య TV9 Rajahmundry Godavari నుంచి.